విద్యా వ్యవస్థని మొత్తం ఆగం చేసిండు. ఇప్పుడు తెలంగాణ విద్యా వ్యవస్థ అనేది చివరి నుంచి మొదటి స్థానం కోసం పోటీ పడుతున్నది. పక్కనున్న ముఖ్యమంత్రి జగన్ అనేటోడు ఏమంటాడంటే, ఒక దీపం గదికి వెలుగునిస్తే ఒక చదువుకున్న వ్యక్తి ఇంటికి వెలుగునిస్తాడనే నినాదంతో ముందుకు పోతాడు. కానీ మన కేసీఆర్ గొర్రెలు ఇస్తాం, బర్రెలు ఇస్తాం, కొత్తగా నాటుకోళ్ళు ఇస్తామంటాడు. ఈ గొర్రెలు బర్రెలు మన జీవితాన్ని మారుతాయా? మీరే చెప్పండి, గొర్రెలు బర్రెలు మన జీవితాన్ని మారుతాయా? 2 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నా కూడా వాళ్లకు జీతాలు ఎందుకు ఇవ్వాలని ఉద్యోగాలు నింపడం లేదు. ఎందుకంటే ఉద్యోగాలు ఇస్తే వాళ్లకు జీతాలు ఇవ్వాలి. జీతాలు ఇవ్వకుండా కేసీఆర్ 4,70,000 జీతం నెలకు తీసుకుంటాండు, కొడుకు 4,10,000 తీసుకుంటాండు, బిడ్డ 4,10,000 తీసుకుంటాంది, అల్లుడు 4,10,000 జీతం తీసుకుంటాడు నెలకు, సట్టకుని కొడుకు 4,10,000 జీతం తీసుకుంటాడు. తెలంగాణ ఎటు పోతుందో తెలుసుకోండి. మన మనవనికి గన్మెన్లు ఉన్నారు. మన జీవితాలు బాగుపడుతున్నాయా? కేసీఆర్ జీవితాలు బాగుపడుతున్నాయా? ఒక్కటి తెలుసుకోండి. ఇప్పుడు రాజకీయ నాయకులందరూ ఒకటైళ్ళు, ఒక్కటై ఎలక్షన్ల ముందట ఇంటికి ఒక 1000 రూపాయలు 2000 ఇస్తామని వస్తాళ్ళు. ఇంటికి ఒక 1000 రూపాయలంటే, సంవత్సరానికి 1000 రూపాయలంటే, 5 సంవత్సరాలకు 1000 రూపాయలంటే ఒక్క సంవత్సరానికి 200, ఒక్క నెలకు 16 రూపాయలు, ఒక్క రోజుకు ఆటాన 50 పైసలు. 50 పైసల కోసం మీ పిల్లల భవిష్యత్తును ఆగం చేసుకుంటారా? ఒక్కసారి ఆలోచించుకోండి అమ్మా, ఒక్కసారి ఆలోచించుకోండి అన్న. పోలింగ్ బూత్ వారికి ఈ డబ్బులు, ఈ మందు ఇవేవి మన జీవితాలను మార్చవు. అంబేద్కర్ గారు చెప్పినట్టు ఓటు అనే ఆయుధాన్ని బలంగా పట్టుకుంటే మనం ఏదైతే అనుకుంటామో అది సాధించగలుగుతాం. ఖచ్చితంగా మన జీవితాలు మారాలంటే ఇప్పుడు ఈ కన్నూరు అనేది అభివృద్ధి చెందిందంటే సిద్దిపేట నుంచి ఎక్స్పోర్ట్ అయిన 6 అడుగుల బుల్లెట్ డెవలప్ చేయలేదు, పక్కనున్న పరకాల నుంచి వచ్చిన 3 అడుగుల బుల్లెట్ డెవలప్ చేయలేదు. మన ఊరిని డెవలప్ చేసింది మన రాజేందర్ అన్న. కాబట్టి పోలింగ్ బూత్లకు వెళ్ళినాక మొదటి వరుసలోనే రాజేందర్ అన్న కమలం పువ్వు ఉంటది. 1వ వరుస నంబర్ రాజేందర్ అన్న కమలం.